Hello friends, welcome back to our channel. Karnataka రాష్ట్రంలోని అతిపెద్ద నగరమైన మైసూరు ప్యాలెస్ ఆవరణలో రెండేనుగుల మధ్య ఏర్పడిన ఘర్షణ తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. మైసూరులో అత్యంత వైభవంగా నిర్వహించే దసరా ఉత్సవాల్లో ఏనుగులను విని వినియోగిస్తూ ఉంటారు. ధనంజయ, కంజన అని పిలువబడే ఈ రెండు ఏనుగులు శుక్రవారం రాత్రి ఆహారం తింటుండగా స్వల్ప ఘర్షణకు దిగడంతో ఆందోళన నెలకొంది. కాగా ఈ ఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ధనుంజయ ఏనుగు కంజన ఏనుగుపై దాడికి పాల్పడుతూ వెంబడించింది. దాంతో ఆ సమయంలో ఆ ప్రాంతమంతా ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. ఏనుగుల సంరక్షణ చూసే మావటివాడు ఒక ఏనుగుపై ఉండి పరిస్థితిని అదుపులోకి తీసుకురావడానికి ప్రయత్నించాడు. అయినప్పటికీ ఎలాంటి ప్రయోజనం లేకపోయింది. ఆవేశంగా స్టీల్ బారికేడ్ను సైతం నెట్టివేసి కోడి సోమేశ్వర ఆలయ ద్వారం నుంచి ప్రధాన రోడ్డు వైపు పరిగెత్తాయి. మైసూరు ప్యాలెస్లోని జయమార్తాండ గేటు వద్ద ఎగ్జిబిషన్ రోడ్డుగా పిలిచే మైసూరు నంజనగూడ్ రహదారిపైకి వెళ్లిపోయాయి. ఏనుగులు అలా ఉన్న పొలంగా బీభత్సం సృష్టించేసరికి రోడ్డుపై వెళ్తున్న ప్రజలకి ఏమీ అర్థం కాలేదు. తమని తాము రక్షించుకునేందుకు అడ్డదిడ్డంగా పరుగులు తీశారు. కొందరు ఆసక్తిగా చూస్తూ ఈ ఘటన దృశ్యాలను తమ సెల్ ఫోన్లలో బంధించే ప్రయత్నం చేశారు. ఎట్టకేలకు మావటి ఎంతో కష్టపడి ధనుంజయ ఏనుగును శాంతింపజేయడంతో అది వెనక్కి తిరిగి వెళ్లిపోయింది. మరో ఏనుగు కంజన్ కూడా చల్లబడడంతో మావటి అటవీ అధికారులు తిరిగి వాటిని శిబిరాలకు తరలించారు. మావటిలు తమ చురుకైన సమయస్ఫూర్తితో వ్యవహరించే ఏనుగులను అదుపులోకి తేవడంతో పరిస్థితి చక్కబడింది. కాగా ఈ ఘటనలో ఎవరికీ ఎలాంటి నష్టం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఇదిలా ఉండగా గత రెండు దశాబ్దాల్లో దసరా ఏనుగుల శిబిరంలో ఇలాంటి ఘటన జరగడం ఇదే తొలిసారి. మరీ ముఖ్యంగా ఈ దసరా ఏనుగులు ప్రశాంతతకు మారుపేరుగా ప్రసిద్ధి చెందాయి. ఉత్సవాల సమయంలో చుట్టూ వేలాది మంది భక్తులు ఉన్నా కూడా ఎప్పుడూ ఎలా ప్రవర్తించలేదని అధికారులు చెబుతున్నారు. మరోవైపు కేరళలోని త్రిశూర్లో జరుగుతున్న పూరం ఉత్సవాల్లో గజరాజు బీభత్సం సృష్టించింది. మావటి నుంచి తప్పించుకుని హల్చల్ చేసింది. దీంతో భక్తులు భయంతో పరుగులు పెట్టారు. అయితే భక్తుల రద్దీ ఎక్కువగా ఉండే టెంపుల్ ప్రాంగణానికి వెలుపల ఈ సంఘటన జరగడం వల్ల పెను ప్రమాదం తప్పింది. పూరం ఉత్సవాలను ప్రారంభించేందుకు కనిమంగళం శస్త ఊరేగింపు కోసం మచత్ ధర్మాన్ అనే ఏనుగును తీసుకొచ్చారు. ఊరేగింపు మణికండవాలకు చేరుకున్న తర్వాత ఏనుగు ఇష్టారీతిలో పరుగులు పెట్టింది. అయితే దేనిని ధ్వంసం చేయలేదు, ఎవరికీ హాని తలపెట్టలేదు. ఆ ప్రాంతంలో తక్కువ మంది ఉండడం వల్ల సులభంగా తప్పించుకోగలిగారు. ఏనుగుల నిర్వహణ బృందం వచ్చి దానిని అదుపు చేశారని పోలీసులు తెలిపారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.